Kovvuru నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి Muppidi Venkateswara Rao గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఆత్మీయ సమావేశానికి ఈరోజు హాజరవడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈరోజు వచ్చి సంఘీభావం కూడా తెలియజేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్ ఇంతమంది కార్యకర్తలు ఈరోజు సంఘీభావంగా మీకు ప్రకటించడం?
ఈరోజు యువత ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే ఉద్యోగస్తులుగా కానీ వ్యాపారంగా సెటిల్ అయినటువంటి వాళ్ళు కానీ వివిధ పనులు చేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేకుండా ఇతర రాష్ట్రాలకు బయటకు వచ్చేస్తున్న పరిస్థితి ఉంది. గతం నుంచి కూడా హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పరిశ్రమలు కూడా మూతపడింది, రియల్ ఎస్టేట్ రంగం అంతా కూడా పడిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా ఇవాళ రేట్లు విపరీతంగా పెంచేసిన పరిస్థితి కూడా అక్కడ బ్రతకలేక పనులు లేక ఇవాళ హండ్రో చలో రామచంద్ర అనుకుంటే పరిస్థితులు ఇవాళ అందరూ కూడా తరలి వచ్చేస్తున్న పరిస్థితి వాళ్ళు కనపడుతుంది. కాబట్టి ఈ రోజున ఒక పిలిపించాం మేము, వాట్సాప్ ద్వారా ఒక పిలిపిస్తే ఇవాళ ఎంతమంది ఇవాళ వందలాది మందిగా వచ్చి ఇక్కడికి ఈ మీటింగ్ జయప్రదం చేయడంతో పాటు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఖచ్చితంగా ఆ ప్రాంతాలకు వచ్చి ఒక Kovvuru నియోజకవర్గం కాదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అన్ని ప్రాంతాల నుంచి ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ వివిధ వృత్తులు చేసుకున్న వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ జగన్మోహన్ రెడ్డిని కనుక ఇక్కడి నుంచి మనం బయటకు పంపించుకోలేకపోతే ఆంధ్ర రాష్ట్రం యొక్క అధోగాల బద్ద అయిపోద్ది, మా పిల్లలు రోడ్ల మీద పడతారు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పూర్తిగా పోతుందని చెప్పి అందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా జగన్ ఏదైతే ఒక బటన్ నొక్కుతున్నానని చెప్తున్నాడో అక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు వచ్చి రెండు బటన్లు నొక్కి జగన్మోహన్ రెడ్డిని బయటకు పంపించడం కోసం సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలియజేస్తాను.
గారిని అక్కడి నుంచి మార్చడం ఎంతవరకు ప్లస్ అవుతుందని మీరు భావిస్తున్నారు?
ఇక్కడ వనితా గారు అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఒక ఆవిడ మీద ఆల్రెడీ అక్కడ ఏం చేసిందో, ఆవిడ యొక్క పరిపాలన ఏ విధంగా ఉన్నదో, ఆవిడ విధంగా ఏ విధంగా ప్రజల గురించి కానీ నాయకులు కానీ ఏ విధంగా ఆవిడ ముందుకు తీసుకెళ్ళిందో, ఏ విధంగా పట్టించుకుందన్న సంగతి అందరికీ వైకాపా నాయకుల్ని అడిగితేనే చెప్తారు. అది పర్టికులర్గా మేము చెప్పనవసరం లేదు. వీళ్ళంతా కూడా ఎక్కడైతే ఎమ్మెల్యేలు మార్చి జగన్మోహన్ రెడ్డి వేరే సీట్లకు మార్చాడో వాళ్ళంతా కూడా ఓడిపోతారని చెప్పని తెలిసే ఏదో కొత్త ప్లేస్కి వెళ్తే ఎంత కొంత కొంత ఉపయోగం ఉంటుందని చెప్పిన ఆలోచనతోటి ఏదో ఆయన స్ట్రాటజీతో పంపించిన పరిస్థితి ఉంది. కదా, ఈ ప్రాంతాలు మార్చినా కానీ ఇక్కడ ఒక ఎమ్మెల్యేను ఒక ఎంపీను లేకపోతే ఒక మినిస్టరు వాళ్ళు చేసిన తప్పుల గురించి కాదు, టోటల్గా జగన్మోహన్ రెడ్డి ఆయన చేస్తున్నటువంటి పరిపాలన విధానంలోనూ అన్ని వర్గాల ప్రజలందరినీ కూడా దూరం చేసుకుని పూర్తిగా కూడా ప్రజా వ్యతిరేకం పాలించాడు. అసలు తప్పంతా కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టుకుని ఎమ్మెల్యేని లేకపోతే అక్కడ ఉన్న మంత్రులు మార్చడం వల్ల ప్రత్యేకంగా దానికి ఉపయోగం ఏమీ లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఆయన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు.
రాజమండ్రి పక్కనే ఉన్న Kovvuru నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యం ఏంటి? మీరు Kovvuru ని ఏ విధంగా రూపురేఖలు మార్చబోతున్నారంటే మీరు ఏం చెప్తున్నారు?
Kovvuru అనేటువంటిది గోదావరి ఒడ్డున ఉన్నటువంటి పరిస్థితి. పుష్కరాల సందర్భంగా కూడా ఆ పట్టణాన్ని చాలా తెలుగుదేశం ప్రభుత్వం Chandrababu గారు బాగా అభివృద్ధి చేశారు. ఇవాళ టిడ్కో ఇళ్ళు ఐదు వందల ఇళ్ళు టిడ్కో ఇళ్ళు ఇచ్చారు. టెన్ పర్సెంట్ పూర్తి కావాల్సి ఉంది. ఆ టెన్ పర్సెంట్ పూర్తి కావాల్సిన దాన్ని కూడా వీళ్ళు పూర్తి చేయకోకుండా ఐదు సంవత్సరాలు కూడా కాలయాపన చేసిన పరిస్థితి కూడా వీళ్ళు చేసిన పరిస్థితి కూడా ఈరోజు మనకు కనపడుతోంది. అదేవిధంగా భవన కార్మికులు, ఇసుక సంబంధించినటువంటి ఇసుక సంబంధించిన ఇసుక సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా కూడా రోడ్ల మీద పడ్డారు. లారీ యజమానులు కానీ, బోటు యజమానులు కానీ, లేదా ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు రోడ్ల మీద పడ్డారు. అదేవిధంగా Kovvuru పట్టణానికి సంబంధించినటువంటి డ్రైనేజీ వ్యవస్థ కానీ, డంపింగ్ యార్డ్ విషయంలో కూడా పూర్తిగా కూడా విఫలం చెందారు. దాంతో అదిగా నియోజకవర్గంలో రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏవి లేక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాంతో ఏంటంటే పూర్తిగా కూడా డెవలప్మెంట్ పూర్తిగా ఆగిపోయింది. తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకందరూ అందుబాటులో ఉండి డెవలప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.